హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Suhasini. Welcome to Sanatana Pooja Suhanand family. Last వీడియోలో వారాహి నవరాత్రుల గురించి చెప్తూ ఉన్నాను కదండి. అందులో ఫేస్ మాస్క్ అనేది అమ్మవారి అంటే వారాహి అమ్మవారి ఫేస్ మాస్క్ అనేది నేను ఎలా తెచ్చుకున్నాను అనే దాని గురించి చెప్తూ ఉన్నాను. సో ఆర్డర్ పెట్టాము. ఆర్డర్ పెట్టినప్పుడు ఫేస్ మాస్క్తో పాటు మా వారు హ్యాండ్స్ అండ్ లెగ్స్ కూడా ఆర్డర్ పెట్టారండి. ఆర్డర్ పెట్టిన తర్వాత కరెక్ట్గా అవి ఇంటికి వచ్చే టైంకి నేనైతే కనీసం వాటిని ఇంట్లోకి కూడా తీసుకురాలేని పరిస్థితి అండి. అప్పుడు కొంచెం నాకు పర్సనల్ ప్రాబ్లం ఉండింది. ఇంకా నేను వాటిని తాకూడదు, ఇంక ఇంట్లోకి తీసుకురాకూడదు. పార్సల్ అయితే వచ్చేసిందండి. ఇంక నాకైతే వెంటనే చూడాలి అని ఆత్రం అనమాట. అంటే ఎలా ఉంటుంది అని, అంటే మనకి అక్కడ చూపించింది, వాట్సాప్లో చూపించింది ఇది అంత బాగుంటుందా ఉండదా అని చిన్న డౌట్ ఉండిందండి. నేను బయట నుంచే ఇంకా మా వారి చేత పార్సల్ ఇప్పించి దాన్ని ఓపెన్ చేసి చూసేంత వరకు నాకైతే కొంచెం టెన్షన్ టెన్షన్గా ఉండింది. సో బయటనే నేను దాని పార్సల్ ఇప్పించి మా వారు నాకు ఫేస్ మాస్క్ చూపించారండి. ఎంత హ్యాపీ అనిపించిందంటే చాలా హ్యాపీ అనిపించిందండి. తర్వాత దాన్ని తీసుకెళ్ళి మా అత్త వాళ్ళ ఇంట్లో పెట్టేశాము. తర్వాత నాకంతా ప్రాబ్లం క్లియర్ అయిన తర్వాత ఇల్లంతా శుభ్రం చేసుకుని మరుసటి రోజు వారాహి నవరాత్రులు అంటే ముందు రోజు నేను అమ్మవారి ఫేస్ మాస్క్ ఇంటికి తెచ్చుకున్నానండి. తెచ్చుకొని ఇంకా అమ్మవారికి వెనకాల కొప్పు సిద్ధం చేయాలి. ఆ కొప్పు అనేది నా దగ్గర ఆల్రెడీ ఉన్నిందండి ఇంతకుముందు. కానీ అమ్మవారి ఫేస్ పెద్దదిగా ఉండడం వల్ల అది చాలా సన్నదిగా అనిపించింది. దాన్ని తయారు చేద్దామని ట్రై చేశాను. ఇప్పుడు అమ్మవారి ఫేస్కి వెనకాల కొప్పులాగా పెట్టినాను కదండి, బ్లాక్ కలర్లో ఆ గోల్డ్ కలర్ది డిజైన్ చేసి అది నేనే చేశాను. కాకపోతే కొంచెం ఎక్కువ లావుగా వచ్చేసిందండి. కానీ టైం తక్కువగా ఉన్నందువలన నేను దాన్ని మళ్ళీ విప్పి తయారు చేయలేకపోయాను. కాబట్టి దాన్ని అలాగే ఉంచేసానండి అమ్మవారి కొప్పుని. ఇకపోతే జడంతా నేను బయట కొనుక్కొచ్చుకున్నానండి. అమ్మవారు ఫేస్కి మొత్తం డెకరేషన్ అలంకారం అంతా వాళ్ళు అలాగే ఇచ్చారండి. ఓన్లీ నేను అమ్మవారి జుమ్కీలు ఉన్నాయి కదండి కింద బుట్టకమ్మలు, అవి మాత్రం నేను బయట కొనుక్కొచ్చి అంటించుకున్నాను. ఇదంతా ఒక ఎత్తు అయితే ఇంకా మరుసటి రోజు అమ్మవారిని ఆవాహన చేయాలి. అమ్మవారిని ఇంట్లో నిలుపుకోవాలి అంటే అమ్మవారికి hands and legs first time మేము సెట్ చేస్తున్నామండి. వాళ్ళు ఇచ్చి పంపించిన హ్యాండ్స్ అండ్ లెగ్స్ ఎలా ఉన్నాయంటే అమ్మవారి కంటే చాలా పెద్దవిగా ఉన్నాయి. సో అవి అస్సలు సెట్ అవ్వలేదు. నేను ముందుగానే అంటే ఈ ఫేస్ మాస్క్ కొనడం కంటే ముందుగానే నేను చాలా చిన్న హ్యాండ్స్ అండ్ లెగ్స్ కొనుక్కొచ్చుకొని ఉన్నానండి. ఇప్పుడు మీరు ఫోటోలో చూస్తున్నారు కదా, ఇవి అవి కొనుక్కొని వచ్చుకొని ఉన్నాను కాబట్టి అవి పెట్టి చూసాము. అవి పెట్టి చూసినప్పుడు కరెక్ట్గా సెట్ అయిపోయాయి. వాళ్ళు పంపించడం అయితే చాలా పెద్దవిగా అనిపించి వాటిని పక్కన పెట్టేశాము. ఇంకా ముందు రోజు నైటే అలంకారం చేసి పెట్టుకోవాలి అనుకున్నాము.
అంటే మరుసటి రోజు మార్నింగ్ చేయాలంటే లేట్ అయిపోతుంది కదా, ఎవరైనా హెల్ప్ అనేది ఉండాలి. మా వారు ఇంకా డ్యూటీకి వెళ్ళిపోతారని ముందు రోజు నైట్ అలంకారం స్టార్ట్ చేసామండి. మొత్తం అంతా క్లీన్ చేసుకొని ముగ్గులన్నీ వేసుకొని నైట్ స్టార్ట్ చేసాము. ఒక 9:30కి అట్లా స్టార్ట్ చేసి ఉంటాము. ఫస్ట్ టైం కదండి. చీర అంతా కుచ్చులంతా నేనైతే పోసేసాను. హ్యాండ్స్ అండ్ లెగ్స్ పెట్టడం నా వల్ల అయితే అసలు కాలేదండి. ఎంత వీడియో చూసినా కానీ నాకు సెట్ అవ్వలేదు. ఇంకా మా వారిని పిలిచి ఇద్దరం కలిసి కూర్చున్నాము. తనకి పర్ఫెక్ట్గా అంటే పర్ఫెక్ట్గా కుదిరితేనే తను అక్కడి నుంచి లేస్తారు. అట్లా తను నేను ఇద్దరం కూర్చొని అమ్మవారికి హ్యాండ్స్ లెగ్స్ సెట్ చేసాము. సెట్ చేసేసరికి దాదాపు 1:30 అయిందండి నైట్. 1:30 అయింది. ఇంకా 1:30కి అమ్మవారిని రెడీ చేసి తీసుకెళ్ళి ఆ టేబుల్ మీద పెట్టి ముసుగు వేసేసామండి. ముసుగు వేసేసి ఇంకా నెక్స్ట్ డే ఇంకా దీపాలన్నీ పెట్టుకొని అమ్మవారికి నైవేద్యం అంతా రెడీ చేసుకొని పువ్వులన్నీ తెచ్చుకొని, ఫస్ట్ డే అంటే కొంచెం లేట్ అవుతుంది. అమ్మవారికి ఆవాహన మంత్రాలు ఉంటాయి కదండి. ఫస్ట్ వినాయకుడికి షోడశోపచార పూజ, వినాయకుడిని ఆవాహన చేసే మంత్రాలు, తర్వాత అమ్మవారి ఆవాహన మంత్రాలు, ఇవన్నీ చెప్పుకునేసరికి కొంచెం లేట్ అవుతుంది ఫస్ట్ రోజు మాత్రం. అట్లా అమ్మవారిని నిలిపామండి. నాకైతే అమ్మవారికి పూలమాల తెచ్చుకోవాలని మనసులో ఉండింది. కాకపోతే మా వారిని అడిగితే ఏమన్నా అనుకుంటారేమో అనుకున్నాను. నాకు అసలు నిజంగా అసలు మా వారు తనంతట తానే అడిగారండి, అమ్మవారికి పూలమాల తీసుకుని వద్దాము అని. నాకెంతో హ్యాపీ అనిపించింది. అట్లా పూలమాల తీసుకొచ్చి అమ్మవారికి వేశామండి. ఇట్లా ప్రతిరోజు నాకంటే ముందు మా వారే పూలమాల అడిగి అంటే పూలమాల తీసుకొచ్చేవాళ్ళండి. ఇట్లా రోజు అమ్మవారికి అలంకారం చేసుకుని పూలమాల వేసేసి ఇంకా మార్నింగ్ దీపం పెట్టే ముందు ఇవన్నీ రెడీ చేసుకుంటాము. దీపం పెట్టిన తర్వాత ఇంకా ఏం అక్కడ కదిల్చకుండా అలాగే ఉంచేస్తామండి. అమ్మవారి పూజకు కావాల్సిన పువ్వులన్నీ ఆల్మోస్ట్ నేను మా తోటలో నుంచే కోసుకున్నానండి. అమ్మవారి జడలోకి పెట్టడానికి మాత్రం ప్రతిరోజు ఒక 3 పువ్వులు పక్కన ఇంట్లో వాళ్ళ దగ్గర నుంచి కొనుక్కొచ్చుకునేదాన్ని. దాంతోపాటు పూలమాల ఒకరోజు పూలమాల కొనుక్కుంటే ఒకరోజు వచ్చి కట్టిన పూలు తీసుకునేదాన్ని అండి. ఒక 3 మూరలు అలా తీసుకుంటే అమ్మవారికి పొడవుగా వచ్చేటివి మనం వేసినప్పుడు. ఒకరోజు పూలమాల తీసుకునే వాళ్ళము. సో అట్లా అమ్మవారికి కావాల్సిన అలంకరణ అంతా చేసుకునే వాళ్ళమండి. ఇకపోతే అమ్మవారికి కట్టిన శారీస్ అయితే కొన్ని లాస్ట్ టైం అంటే దసరా నవరాత్రులకు తీసుకున్న ఉన్నాయి. కొన్ని అయితే ఒకటి రెండు మీషోలో పెట్టుకున్నాము. కొన్ని మా అమ్మగారు నాకు తెచ్చిన కొత్త బట్టలు ఉంటాయి కదండి, వాటిని అమ్మవారికి కట్టేసి ఆ తర్వాత కట్టుకున్నాము. కొన్ని అయితే రామేశ్వరం నుంచి మేము తెచ్చుకున్న చీరలు ఉన్నాయండి. ఆ చీరలు అమ్మవారికి కట్టేశాము. అమ్మవారి అలంకరణ ఎంత చక్కగా కుదిరిందంటే ఎన్నిసార్లు చూసినా కానీ మళ్ళీ మళ్ళీ అమ్మవారిని చూడాలనిపించేదండి.
మార్నింగ్ దీపారాధన చేసుకుని అమ్మవారికి నైవేద్యం ఏదైనా ఉంటే పెట్టుకొని అమ్మవారి అష్టోత్తరం చదువుకునేదాన్ని. ఈవినింగ్ అయితే లలిత సహస్రనామం చదువుకునేదాన్నండి. ఒకసారి అమ్మవారిని ఆవాహన చేసిన తర్వాత ఏ పటంలోకి అయితే ఆవాహన చేస్తామో, ఏ విగ్రహంలోకి అయితే ఆవాహన చేస్తామో దాన్ని కదల్చకూడదండి. అందుకని నేను లలిత అమ్మవారి విగ్రహంలోకి ఆవాహన చేసుకున్నాను. ఎందుకంటే చిన్న విగ్రహం కాబట్టి దాన్ని కదల్చకుండా అలానే పెట్టేసి 9 రోజులు పూజ చేసుకునేదాన్ని. ఆ పైన ఉండే వారాహి అమ్మవారిని మాత్రం ప్రతిరోజు ఈవినింగ్ దీపాలు కొండెక్కిన తర్వాత కిందకి దించుకుని రెడీ చేసుకుని నైట్ అనమాట రెడీ చేసుకుని మళ్ళీ ముసుగు వేసి పెట్టేసి మార్నింగ్ తీసి దీపం పెట్టిన తర్వాత ముసుగు తీసేసి అమ్మవారికి పూజ చేసుకునేదాన్నండి. ఇలా అలంకారం చేయడంలో ప్రతిరోజు నైట్ మా వారికి కూడా లేట్ అయిపోయేదండి. దానివల్ల నేను ఒక డెసిషన్ కూడా తీసుకున్నాను, అమ్మవారికి కూడా చెప్పుకున్నానండి. ఆ డెసిషన్ ఏంటనేది నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తానండి. ఎంతో హ్యాపీగా ఈ 9 రోజులు అమ్మవారి నవరాత్రులు జరుపుకున్నానండి. మళ్ళీ మళ్ళీ అమ్మవారి అనుగ్రహం ఉంటే తప్పకుండా జరుపుకుంటాను, మీకు కూడా చూపిస్తానండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.